Hi friends, welcome to our channel Modern Vantillu.
ఈరోజు మా దగ్గర ఉన్న పట్టు శారీ collection చూద్దాము. మేము ముగ్గురం తోటి కోడళ్ళమి, అందరివి కలిపి ఒకటే వీడియోలో చేస్తున్నాం, చూడండి. ప్రతి శారీని ఫుల్గా ఓపెన్ చేసి చూయించి దాని యొక్క మగ్గం వర్క్ బ్లౌజ్ని కూడా చూయిస్తాం. తప్పకుండా చివరి వరకు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
తింటున్నా.
ఈ శారీ వచ్చేసి మా చిన్న చెల్లిది. చిన్న చెల్లి పేరు భూమిక. పెళ్లి శారీ ఇది. శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ ఫుల్ మగ్గం వర్క్. శారీ కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ థౌజండ్ పడింది. పళ్ళుకి ఇలా బీడ్స్ వేయించాము. ఈ శారీ బ్లూ కలర్ వచ్చింది. ఈ శారీ కూడా భూమికదే, శ్రావణ పట్టి శారీ. ఈ శారీ టెన్ థౌజండ్ పడింది. దీని బ్లౌజ్ ఇలా వర్క్ చేయించాము. ఈ శారీకి ఇలా బీడ్స్ వేయించాము. ఈ శారీ వచ్చేసి నా రిసెప్షన్ శారీ. ఈ శారీ థర్టీ థౌజండ్ పడింది. కాస్ట్ చాలా ఎక్కువ పడింది. దీనిలో గోల్డ్ జరీ ఉందంట. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది. మేము ఇలా కవర్ లో ఉంచుకుంటాం. మనకు శారీస్ కి కవర్స్ వస్తాయి కదా, వర్క్ ఖరాబ్ కాకుండా ఉంటది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వేయించి. ఈ శారీ వచ్చేసి మా సెకండ్ సిస్టర్ శారీ. తన పేరు రేఖ. ఈ శారీ వాళ్ళ అన్న పెళ్లికి తీసుకుంది. ఈ శారీ ఫిఫ్టీన్ థౌజండ్ పడింది. దీని వర్క్ వచ్చేసి ఇలా చేయించింది. Trending model. ఈ శారీ భూమిక వాళ్ళ పెళ్లికి నేను తీసుకున్నాను. ఈ శారీ సిక్స్ థౌజండ్ పడింది. ఈ శారీకి మగ్గం బ్లౌజ్ ఇలా తీసుకున్నాను. ఈ శారీ వచ్చేసి నా ఎంగేజ్మెంట్ శారీ. ఇది ఒక ఫోర్ థౌజండ్ పడింది. ఇది మహబూబ్ నగర్ లో తీసుకున్నా. దీనికి వర్క్ సింపుల్ గా ప్యాచ్ వర్క్.
దీనికి బీడ్స్ ఇలా మా చెల్లి వేసింది పూజ. ఇది రేఖ మ్యారేజ్ శారీ. ఇది కూడా ఫిఫ్టీన్ థౌజండ్ పడింది. దీని యొక్క బ్లౌజ్, దీని బ్లౌజ్ ఇలా ఫుల్ మగ్గం వర్క్ వచ్చింది. ఈ శారీకి బీడ్స్ ఇలా వేయించాం. ఈ శారీ వచ్చేసి రేఖ వాళ్ళన్న ఎంగేజ్మెంట్ కు తీసుకుంది. బిగ్ బార్డర్ వచ్చింది. దీనికి సింపుల్ గా ఇలా జర్దోసి వర్క్ వేయించారు.
డార్క్ కలర్ ఉంది.
బార్డర్ కూడా చాలా పెద్దగా ఉంది భూమిక.
అవును.
ఈ శారీ భూమిక శారీ. ఇది పతానం శారీ. ఈ శారీ టెన్ థౌజండ్ పడింది. ఈ శారీకి మగ్గం వర్క్ ఇలా వచ్చింది. బ్లౌజ్ కి బీడ్స్ ఇలా వచ్చాయి, చిన్న చిన్న ఏనుగులు వచ్చాయి.
ఈ కలర్ బాగుందక్క.
ఈ శారీ భూమిక నాది పతానం శారీ.
ఓకే.
ఈ శారీ వచ్చేసి ఎయిట్ థౌజండ్ పడింది. ఈ శారీకి మగ్గం వర్క్ ఇలా సింపుల్ గా చేయించారు. ఈ శారీ రేఖ వాళ్ళ అక్క మ్యారేజ్ కి తెచ్చుకుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ పడింది. ఈ శారీకి మగ్గం వర్క్ ఇలా సింపుల్ గా వచ్చింది. హ్యాండ్స్ కి కూడా ఇలా బీడ్స్ వచ్చాయి. ఇది నా శ్రావణపట్టి శారీ భూమిక. ఈ శారీ ఎల్లో కలర్ వచ్చింది. నావన్నీ ఎక్కువ షార్ట్ బార్డర్స్ ఉన్నాయి. మమ్మీ సెలెక్ట్ చేసింది ఈ శారీ.
బాగుందక్క.
దీనికి వర్క్ ఇలా చేయించాను. ఈ శారీ రేఖది భూమిక మ్యారేజ్ కు తీసుకుంది. ఈ శారీకి వర్క్ ఇలా చేయించాను. ఈ శారీ నేను పూజ మ్యారేజ్ కి తీసుకున్నాను. ఇది పళ్ళు, ఇది శారీ. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా మగ్గం వర్క్ చేయించాను. హ్యాండ్స్ కి బీడ్స్ ఇలా వచ్చాయి.
ఈ శారీ నేను మా చెల్లి పెళ్లికి మమ్మీ వాళ్ళు బియ్యం పోసారు, అప్పుడు తీసుకున్నాను. ఈ శారీకి వర్క్ ఇలా చేయించాను. హ్యాండ్కి లక్ష్మీదేవి లాకెట్ పెట్టించాను. మొత్తం ముత్యాలతోటి వచ్చింది వర్క్.
కలర్ కాంబినేషన్ బాగుంది అక్క.
ఆ భూమిక, ఇది ఇంటి ఫంక్షన్కి మమ్మీ వాళ్ళు దీనిలో బియ్యం పోసారు నాకు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా తీసుకున్నాను సింపుల్గా. ఇలా పీకాక్స్ వచ్చాయి హ్యాండ్కి. ఈ శారీ భూమికది ఎంగేజ్మెంట్ శారీ. ఈ శారీ నేను అత్తమ్మ పోయి సెలెక్ట్ చేసి తీసుకొచ్చినాం. ఈ శారీకి వర్క్ ఇలా వచ్చింది. ఇది భూమిక శారీ, రీసెంట్గా దీనిలో బియ్యం పోసుకుంది, దీపావళి బియ్యం. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ ఇలా తీసుకుంది, మగ్గం వర్క్. ఈ శారీ రేఖ భూమిక, రేఖకి వాళ్ళ మమ్మీ దసరా పండుగకి ఇప్పించింది. ఈ శారీకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించింది.
సింపుల్ లుక్ ఉంది, బాగుంది.
అవును భూమిక. లాస్ట్ అండ్ ఫైనల్ ఈ శారీ వచ్చేసి నా పెళ్లి శారీ. చాలా సింపుల్ గా ఉంది. దీనికి వర్క్ బ్లౌజ్ కూడా చాలా సింపుల్ గా ఉంది. నేను వర్క్ కూడా చేయించలేను, సింపుల్ గా ఇలా లేస్తో వేయించాను.
ఇదే కదా అసలైన పెళ్లి సారీ, వైట్ అండ్.
అవును భూమిక.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
Bye friends.